నాకు తెలిసి ఏకైక టెంపుల్ సూర్యనారాయణమూర్తి టెంపుల్ మా శ్రీకాకుళంలో ఉండడం మా అదృష్టం. చాలామంది ఇదేదో ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశమే కాదు, బయట నుంచి కూడా చాలామంది ఈ టెంపుల్కి దర్శనంకి వచ్చి దర్శించుకున్నటువంటి సంగతులు మనందరికి కూడా తెలుసు. అయితే సూర్యనారాయణ స్వామి పుట్టినరోజు రధసప్తమి. ఆ రోజు ఒక ఫెస్టివల్ కింద గత కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది. పేరుకు ఫెస్టివలే కానీ వచ్చిన భక్తులకు వసతుల విషయంలో కానీ ఇంకా ఈ ఆలయానికి ఉన్నటువంటి ప్రాముఖ్యతని ఇతర ప్రాంతాలకి తెలియచేయడంలో కానీ కొంచెం వెనకబాటు అయింది. అందుకే మొన్న ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొదటిసారి జిల్లాకి ముఖ్యమంత్రి గారు వచ్చేటప్పుడు మేమందరం కూడా అభ్యర్థించాం, ఈసారి అరసవెల్లి రధసప్తమి వేడుకలు రాష్ట్ర పండగగా చేసి నిర్వహించమని చెప్పి ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేస్తే వెను వెంటనే దాన్ని అంగీకరించి ఈ మధ్యకాలంలోనే ఇక నుంచి అరసవెల్లి రధసప్తమి ఉత్సవాలు రాష్ట్ర పండగగా చేస్తూ జీవో కూడా ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. రేపు మనకి ఫిబ్రవరి నాలుగవ తారీఖున రధసప్తమి వేడుకలు వస్తున్నాయి. ఎప్పుడు కూడా ఒకే రోజు వేడుకలు జరిగాయి. ఈసారి ఈసారే కాదు, ఇక నుంచి రధసప్తమి వేడుకలు ముందు రెండు రోజులు తీసుకొని మూడు రోజులు పండగగా చేయాలని చెప్పి నిర్ణయం చేశాం. మూడు రోజులు కూడా అంగరంగ వైభవంగా ఒక పండగ వాతావరణంలో చేయాలని చెప్పి నిర్ణయించాం. అలంకరణ విషయంలో కానీ వచ్చినటువంటి భక్తుడికి గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా క్యూ లైన్స్ కానీ, వాళ్ళకు వచ్చిన వాళ్ళకి మంచినీళ్ళు కానీ, మజ్జిగ కానీ, లేకపోతే విఐపీస్ వస్తే ఎప్పుడు వాళ్ళని దర్శించుకోవడానికి సమయం కేటాయించాలని అన్ని విషయాలు కూడా ఈరోజు కూలంకుషంగా చర్చించుకున్నాం. దీంతో పాటుగా ఇప్పటికే కలెక్టర్ గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత తనకు కూడా ఈ ఆలయ ప్రాముఖ్యత తెలిసింది. అనునిత్యం ఆయన కూడా ఈ ఆలయాన్ని ఇంకా అభివృద్ధిలోకి తీసుకురావాలని చెప్పి ఇప్పటికే ఒక మాస్టర్ ప్లాన్ కూడా తయారు చేశారు. వంద కోట్ల రూపాయలతో ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి పంపించాం. మన ఎంపీ కేంద్ర మంత్రిగా ఉన్నారు కాబట్టి, ఆయన హెడ్ క్వార్టర్లో ఆలయం కాబట్టి, అందులో ప్రసిద్ధి చెందినటువంటి సూర్యనారాయణ స్వామి ఆలయం కాబట్టి ప్రసాదం కార్యక్రమంలో ప్రసాదం పథకం కింద ఆ డబ్బు కానీ తీసుకురాగలిగితే మన అరసవెల్లి టెంపుల్ అద్భుతంగా తయారవుతుంది. దీనికి మనం ఇంకా చాలా ఫెసిలిటీస్ ఇవ్వాలి. ఇది ఫస్ట్ మీటింగ్, ఇప్పుడే కొన్ని డైరెక్షన్స్ ఇచ్చాం, మీరు అందరూ విన్నారు. సెకండ్ మీటింగ్ టెంపుల్ ఆవరణలో పెట్టుకొని ఇప్పుడు ఏవైతే నిర్ణయాలు తీసుకున్నామో ఇవన్నీ అమలు చేసి ఈ మూడు రోజుల్లో ఒకరోజు ఈ సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, ఆటల పోటీలు కానీ వినూత్నంగా ఏమేమి చేయగలం.